హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
వీడియో తీయాలండి
చోడవరం చోడవరం గ్రామము ఇందిరా కాలనీ నుండి మరి హోప్ వర్షిప్ సెంటర్ సంఘ బిడ్డలుగా మరి ఈరోజు తామరబ్బ బల్లిపురం అనే ఈ గ్రామానికి సువార్తను ప్రకటించడానికి దేవుడు మాకు ఇచ్చిన ఈ మిక్కిలి సమయం కొరకు దేవాతి దేవునికి సమస్త ఘనత చెల్లునుగాక.
గ్రేస్.
మరి చూడండి, మీరు
వెనకాల
ఒకసారి అలా ఊరు చూపించి అలా మరి చాలా ఏజెన్సీ ప్రాంతం ఇదంతా కూడా, చాలా మారుమూల గ్రామము, గిరిజన ప్రాంతం అంటారు. గిరిజన ప్రాంతాలు ఇవన్నీ కూడా. మరి ప్రాంతాల్లో దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి దేవుని నామం పేరట మరి ఈరోజు సంఘంలో కొద్దిమందిగా మేము అందరం కూడుకొని ఈ గ్రామాలకు సువార్త ప్రకటించడానికి ఈరోజు దేవుడు మాకు ఈ అవకాశాన్ని ఇచ్చాడు. మరి ఈ ప్రాంతాల్లో ఈ రోజంతా ఈ ఈ గ్రామము ఇంకా చుట్టుపక్కల అనేక గ్రామాలు ఉన్నాయి. ఆ చిన్న చిన్న గ్రామాలు కూడా వెళ్ళి దేవుని నామాన్ని సువార్తను ప్రకటించి అనేక బిడ్డలకు చక్కటి సాక్ష్యాలు చెప్పి దేవుని సువార్తను ప్రకటించడానికి మీరు మీరు కూడా ఈ లైవ్ చూస్తున్న మీరు కూడా ప్రార్థన చేయండి. ఈ ప్రాంతాల్లో అనేక మంది బిడ్డలు దేవుణ్ణి తెలుసుకునేలాగున, యేసు ప్రభువుని అంగీకరించి రక్షకుడిగా అంగీకరించి తెలుసుకునేలాగున మీరందరూ ప్రార్థన చేయండి. దేవుడు తన పరిశుద్ధ నామములో ఈ గ్రామాలన్నీ కూడా, ఈ ప్రాంతాలన్నీ కూడా రక్షించునుగాక.
ఆమేన్.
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 బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. ఇలా రండి అందరూ. బోలో యేసు మహారాజుకి. రండి రండి పాడాలి, అందరూ కూడా పాడాలి. Praise the lord, hallelujah.
Live ఇస్తాను చాలు.
అన్నా ఇక్కడ ఇక్కడ స్టార్ట్ చేయమంటావా? ఆపరా, అక్కడ నుండి వెళ్దామా? మరి ఎలా ఎందుకు పట్టుకోవడం? స్టార్ట్ చేసావా?
అలా కాదు మళ్ళీ.
అయ్యగారండి.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కనపరచదగిన క్రీస్తు నామము.
లైవ్ స్టాండ్ తెచ్చేయాల్సిందిరా.
అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా కనపరచదగిన క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా
ఓ హల్లెలూయా.
హల్లెలూయా, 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 ఆమేన్.
నామముల కన్నా పైనామము.
కన్న పైనామము యేసుని నామము,
బాక్స్ ఎత్తండి, బాక్స్ ఎత్తండి, లాగొద్దు బాక్స్. ఎన్ని తరములకైనా కనపరచదగినది.
క్రీస్తు నామము.
గ్లోరీ, హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, Praise the Lord, hallelujah.
ప్రార్థన చేసి అయ్యా స్టార్ట్ చేద్దాం. మీరు అక్కడ ఇవన్నీ వాటర్ ఇక్కడే కదా, మనం ఎవరైనా సపోర్ట్ చేసేటప్పుడు మనకి అప్డేట్ మనం కూడా చేసుకుంటారు.
వాటర్ Live camera.
తన చిన్న ప్రార్థన స్టార్ట్ చేసి మీరు మన ఒక టీం వెళ్ళిపోయిన వాళ్ళు ఇది అయిపోతే ఇంకొక ఏరియా ఉంది, అలా ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ మనం చేసుకుని వాళ్ళు వేసారంటే అప్పుడు మనం ఇటు వద్దాం, లేకపోతే అటు వెళ్ళిపోదాం. మనం డైరెక్ట్ ముందు అటు వెళ్ళిపోయి ఇలా చూసుకుని మధ్యాహ్నం ఇటు వచ్చేస్తాం.
అది ఫ్యూజ్లో పెట్టు, ఫ్యూజ్లో పెట్టు.
మధ్యలో చేసి చేసుకుని మళ్ళా వేరే
మళ్ళీ కంటిన్యూ అవుద్దా? కంటిన్యూ అవుద్దా?
అలా ప్లాన్
మంది
మనదైతే వీడియో అవుతుంది. వీడియో ఆఫీస్ తీయ తీయఫోన్ నేను
ఏ గ్రామం దగ్గరికి వెళ్తే ఆ గ్రామం తీసుకెళ్ళిపోతారు ఆ టీంని.
సామాన్లు దించు.
ఫోటో వెంటనే వెళ్ళిపోదు.
పాస్టర్ గారు
పది నిమిషాల్లో రెడీ అవుతుందని చెప్పండి లైవ్.
ఉమ్.
ఇద్దరు ఇద్దరు మీ దగ్గర పెట్టుకుని ఉంటే వంట చేసుకోవడానికి ఉంటుంది. మరి బాగాలేదు సరిగ్గా. మేము గ్రామం తిరిగి మధ్యాహ్నం నుండి బహిరంగ సభకు వస్తాం. ఇంటికాడ చేశారు కదా.
హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం, యేసునందే రక్షణ మనకు. హల్లెలూయా. శ్రీ యేసునందే నిత్య జీవం.
సేవ చేస్తున్న సేవకులు కూడా నువ్వు జ్ఞాపకం చేసుకోండి అయా. అయా నీ సహకారం అందించే కృపని అయా ఈ బిడ్డలకు దయచేయమని ప్రార్థించుకుంటా ఉన్నాం ప్రభా. అయా దేవా, జరగబోతున్న సేవ అంతట్లో మీరే తోడైండి, బహుబలంగా ఇక్కడ వాడుకోండి అయా. చీకటి శక్తులు దేవా, సైతాన్ శక్తులు ఇక్కడ నుండి లయపరచమని ప్రార్థించు.
నైట్.
అయితే నేను యేసు ప్రభువుని అంగీకరించిన కుటుంబంలో.
యాతనను సిలువలో భరించాడు.
అంటే బోలో యేసు మహారాజుకి.
వంతవాని పాట.
వంతవాని పాలెం మరి గ్రామంలోనికి ఈరోజు యేసు క్రీస్తు ప్రభు వారు సువార్తను తీసుకుని వచ్చాడు. హల్లెలూయా. బాబాయ్ బాగున్నావా? ఆ, దేవునికి స్తోత్రం. నీ పేరేంటి? వెంకబాబు. ఆ, దేవునికి మా ప్రభువాని శిలువ రక్తం చేత మమ్మల్ని కడగండి.